ఎమ్మిగనూరు టౌన్లోని జై భీమ్ ఎంఆర్పీఎస్ జిల్లా ఉప కార్యాలయంలో జరిగిన సమావేశంలో సంగటి యోహాను మాదిగను జై భీమ్ ఎంఆర్పీఎస్ ఆదోని డివిజన్ ఉపాధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ ఆధ్వర్యంలో నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి నాయకులు పాల్గొనగా యోహాను గతంలో మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల వర్గాల కోసం చేసిన సేవలను గుర్తించి ఈ పదవి ఇచ్చినట్లు నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు జానయ్య మాదిగ మాట్లాడుతూ పనిచేసే వారికి అవకాశాలు ఇవ్వడమే జై భీమ్ ఎంఆర్పీఎస్ ధ్యేయమన్నారు. బడుగు బలహీన వర్గాల ఐక్యత కోసం రాజ్యాంగ విలువలు ప్రతి ఇంటికి చేరవేయడానికి యోహాను మాదిగ పనిచేస్తారని నమ్మకం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర స్థాయి నుంచి గ్రామాల వరకు పూర్తి కమిటీలను ఏర్పాటు చేసి ఉద్యమ బలం మరింత పెంచుతామన్నారు.
చేయాలని, సంఘాన్ని ఇంకా గుర్తింపు తీసుకురావాలని, సంఘ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్లాలని, చివరి ధ్యేయంగా అంబేద్కర్ స్ఫూర్తితో రాజ్యాంగం రచించిన బడుగు బలహీన వర్గాల ధ్యేయంగా రాజ్యాధికారాన్ని కూడా సాధించడానికి కూడా మేము నేడు మా సంగటి యోహాను మాదిగను మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జి నుంచి ఆదోని డివిజన్ ఉపాధ్యక్షులకు కూడా ఇక్కడ ఏకీగ్రీవంగా కూడా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మొద మొదటిగా మా జైభీం ఎంఆర్పిఎస్ ఆదోని డివిజన్ ఉపాధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మాము ఆయనకి శుభాకాంక్షలు కూడా సంఘం తరపు నుంచి కూడా తెలియజేస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు భారతదేశంలోన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానుసారంగానే నడుచుకుంటున్నారు ప్రతి ఒక్కరు. మా జైభీం ఎంఆర్పిఎస్ లక్ష్యంలోన దాదాపు ఎయిమ్స్ అండ్ అబ్జెక్టివ్స్ లోన దాదాపు యాభై తొమ్మిది ఉన్నాయి ఆశయాలు, లక్ష్యాలు. ఈరోజు ప్రధానంగా నాలుగు అంశాలను కూడా ఈరోజు ఈ ఆదోని డివిజన్ ఉపాధ్యక్షులు ఎన్నుకున్న సందర్భంగా తెలియజేస్తారు. అదేవిధంగా నాలుగో పాయింట్, అసమానులను సమర్థవంతులుగా తయారు చేయడమే జైభీం ఎంఆర్పిఎస్ లక్ష్యం. చీ కొట్టిన వారితో సలాం కొట్టే విధంగా నాయకుడిగా తయారు చేసే లక్ష్యమే జైభీం ఎంఆర్పిఎస్ లక్ష్యంగా ఈ నాలుగు అంశాలు కూడా నేడు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులోన ఏ గ్రామంలోనో కానీ, ప్రతి మండలంలో కానీ, జిల్లాలో కానీ, నియోజకవర్గాల్లో కానీ, డివిజన్లో కానీ జైభీం ఎంఆర్పిఎస్ కమిటీలు ఎక్కడైతే లేవో వాటన్నిటిని కూడా పూర్తి చేసి, ప్రక్షాళన చేసి, బడుగు బలహీన వర్గాలను ఐకమత్యం చేసి రాజ్యాధికారాన్ని కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం సాధించడం తథ్యమని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి మా జైభీం ఎంఆర్పిఎస్ ఆదోని డివిజన్ ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మా సంఘటి యువను కూడా మరి హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.
వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి జానయ్య గారి నాయకత్వం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్.
మంత్రుల మండల ఇన్ఛార్జిగా జైభీమ్ ఎంఆర్పిఎస్ సంగటి యోహన్ మాదిగ ఆధ్వర్యంలో పనిచేసిన మంత్రుల మండలం ఇన్ఛార్జిగా, నియోజకవర్గ ఇన్ఛార్జిగా చేసిన ఈ రోజు నుంచి మళ్ళీ ఆదోని డివిజన్ మార్చి వాళ్ళు మళ్ళీ మా పనితనం చూసి వాళ్ళు ఆదోని డివిజన్ తీసుకున్నారు, మా ఉపాధ్యక్షుడిగా తీసుకున్నారు. మా రాష్ట్ర రా- రాష్ట్ర నాయకుడు మాకు ఉపాధ్యక్షుడు తీసుకొని మాది ఆ పదవికి ఏదైతే ఏమైతే ఉన్నదో మరి ఆ పదవికి న్యాయం చేస్తామని మనం చేస్తున్నాం.